కొంగ మరియు జిత్తులమారి నక్క కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. దగ్గరలో ఉన్న చెరువు వద్ద ఒక కొంగ కూడా నివాసం ఉండేది. ఆ రెండింటికి మధ్య స్నేహం కలిసింది. ఒకరోజు నక్క తన ఇంట్లో విందుకి కొంగని ఆహ్వానిద్దామని అనుకుంటుంది. అలా అనుకుని నక్క కొంగ ఇంటికి వెళ్తుంది.
ఏమిటి నక్క మిత్రమా, నన్ను వెతుక్కుంటూ ఇలా వచ్చావు?
ఏమీ లేదు కొంగ మిత్రమా, ఈరోజు నువ్వు మా ఇంటికి విందుకి పిలవడానికి వచ్చాను. నువ్వు తప్పనిసరిగా రావాలి.
అప్పుడు కొంగ
సరే, అయితే వస్తాను.
అని అంటుంది. కొంగ రెడీ అయ్యి నక్క ఇంటిని చేరుకుంటుంది.
హలో నక్క, ఆహ్వానం చెప్పినందుకు ధన్యవాదాలు.
నక్క ఒక సన్నని రెండు కంచాలు తీసుకొని వచ్చి ఒకటి కొంగ ముందు, రెండవది తన ముందు పెట్టుకుంటుంది. తీయని వాసన వస్తున్న పాయసాన్ని ఆ కొంగ కంచంలోనూ తన కంచంలోనూ వడ్డించింది. నక్క గబగబా ఆ పాయసం అంతా నాకేసింది. కొంగ తన పొడవైన ముక్కుతో దానిని తినడానికి ప్రయత్నించింది. కానీ ముక్కుకు ఏమీ చిక్కడం లేదు, నోటి దాకా పోవడం లేదు. అప్పుడు నక్క, అయ్యో నీకు తినడం చేత కావటం లేదా, లేకపోతే ఆకలి లేదా అని మోసపూరితమైన నక్క నవ్వుకుంటుంది. కొంగ ఉసూరంటూ ఆకలితో అలాగే చెరువు వద్దకు వెళ్ళిపోయింది. నక్క తనని మోసం చేసిందని, తాను మాత్రమే తినగలిగేలా విందు పెట్టిందని ఆ కొంగకి బాగా అర్థమైంది. ఆ నక్కకి ఎలాగైనా సరే గుణపాఠం చెప్పాలని కొంగ అనుకుంటుంది. మరునాడు కొంగ నక్క దగ్గరికి వచ్చి తన ఇంటికి విందుకు రమ్మని పిలిచింది. నక్క సరేనంది. నక్క చక్కగా ముస్తాబయ్యి వచ్చింది. కొంగ నక్కకి స్వాగతం నక్క, ఆకలిగా ఉన్నావా? నీకోసం ప్రత్యేకమైన వంటకం చేశాను అని రెండు పొడవైన సన్నని కూజాలను ఉంచింది. రెండింటిలో రసాన్ని పోసి ఒకటి నక్క ముందు, రెండవది తన ముందు ఉంచింది. కొంగ తన పొడవైన ముక్కును కూజాలో దూర్చి ఆ రసాన్ని జుర్రుకుంటూ క్షణాలలో ఖాళీ చేసింది. గుమగుమలాడుతున్న ఆ రసం నక్కకు నోరూరిస్తోంది. నక్క అటువైపు నుండి ఇటువైపు నుండి ఆ కూజాను అందుకునే ప్రయత్నం చేసింది. కూజ అందడం లేదు. అప్పుడు కొంగ
అయ్యో, నీకు తినడం చేత కావడం లేదా?
అని కొంగ అన్నది.
అప్పుడు నక్క, నేనింత ఆకలితో ఉంటే నన్ను పిలిచి నాకు అందకుండా చేసి నీవు జుర్రుకోవటం తగునా అని అడగాలనుకున్నది నక్క. నీవు నేర్పిన విద్యయే అని కొంగ జవాబిస్తుందని తెలిసి నక్క నోరు మెదపకుండా తన ఇంటికి వెళ్ళిపోయింది. నీతి: మనం ఎదుటి వారితో ఎలా ప్రవర్తిస్తామో ఇతరులు కూడా మనతో అలానే ప్రవర్తిస్తారు అని నక్కకి బాగా అర్థమైంది. అప్పటి నుంచి నక్క ఇతరులతో మంచిగా ఉండటం మొదలుపెట్టింది.